దాని తర్వాత మనకు ఒక జబ్బు వస్తుందండి. కోవిడ్ కన్నా ప్రమాదమైన జబ్బు అండి అది. కోవిడ్ కన్నా ప్రమాదమైన జబ్బు అది. ఆ జబ్బు పేరేంటో తెలుసా? గట్టిగా చెప్పండి. అలక. అలుగుతాం, ఇంట్లో పడుకుంటాం. నష్టపోయేది ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మనం. మనం ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాం. ఐదు సంవత్సరాలు కేసులు పెట్టించుకున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. గత ఐదు సంవత్సరాల్లో ఎవరిపైన అయితే కేసులు పడినాయి ఒకసారి చేతులు పైకెత్తండి. సగం పైన ఉన్నారు, చేతులు కింద పెట్టండి. అటెంప్ట్ మర్డర్ చేతులు కింద పెట్టండి స్వామి, ప్రశ్న అడగలేదు ఇంకా. అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్నవారు చేతులు పైకెత్తండి. ఓకే. ఎస్సీ ఎస్టీ చేతులు దింపండి. ఎస్సీ ఆగండి పని ఇంకా చెప్పలేదు రాజుగారు, ఆగండి ఒక రెండు నిమిషాలు ఓపిక పెట్టండి, రెడీగా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ కేసులు పడిన వాళ్ళు చేతులు పైకెత్తండి. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. రాజుగారు, ఎంఎస్ రాజుగారి పైన, మన హోంమంత్రి అనిత గారి పైన ఆనాడు దళితులకు జరుగుతున్న అన్యాయం పైన పోరాడినందుకు వాళ్ళపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే రోజులు. ఎంత అన్యాయం చూడండి. అంటే అలక వల్ల మనం ఎంత నష్టపోతామో మనందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. సో అలిగేదానికి లేదు, ఇది మన పార్టీ, మనం అనుకుందన్నీ జరగపోవచ్చు, కానీ పోరాడాలి. నేను ఇప్పుడు కూడా పోరాడతాను. పెద్దలు తెలుసు పల్లా గారికి, అహర్నిశలు పార్టీలో పోరాడతా, మార్పు తీసుకొచ్చడానికి పోరాడతా, నేను ఏది వదిలిపెట్టాను. అట్లనే మీరు మాట్లాడాలి, నాలుగు గోడల మధ్యలో డిస్కషన్ జరగాలి, బయటికి వెళ్ళినప్పుడు ఒకే నినాదం పైన ఉండాలి, అది జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మనం చూసాం గుజరాత్లో ముప్పై ఏళ్ళు ఒకే ప్రభుత్వం నడుస్తుంది, మధ్యప్రదేశ్లో ఒకే ప్రభుత్వం నడుస్తుంది, ఒరిస్సాలో కూడా మొన్నటి వరకు ఒకే ప్రభుత్వం నడిచింది. ఎంత అద్భుతంగా అభివృద్ధి చేసుకుని వాళ్ళు ముందరికి వెళ్తున్నారు. ఇది నాకు అన్న సమానమైన పవనన్న కూడా పదే పదే చెప్తున్నారు. కనీసం పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వ అధికారంలో ఉండాలి, కలిసికట్టుగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆయన కూడా చెప్తున్నారు. కలిసికట్టుగా మూడు పార్టీలు మనందరం ముందరికెళ్ళాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. కూటమి అన్నప్పుడు మూడు పార్టీల కలయిక, తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది. ఈ కలయిక అన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, విభేదాలు వస్తాయి, కాదని నేను అనట్లా.
ఇంట్లో మేము ఐదుగురం, చిన్న చిన్న విభేదాలు మాకు ఉంటాయండి, లేకుండా పోవు. కానీ పెద్దరికంగా బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుని అందరినీ కూర్చోబెట్టి సమస్యను పరిష్కరిస్తారు. మళ్ళీ ఆయన నిర్ణయం తీసుకుంటే ఆ ఇంట్లో కూడా మేము ఎవరో మాట్లాడం. అదేవిధంగా ఇక్కడున్న పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, పార్లమెంట్ ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, మీ పైన బాధ్యత ఉంది. కూటమిలో వస్తున్న చిన్న చిన్న సమస్యలు, విభేదాలు ఏమున్నా కూడా వాళ్ళ పార్టీ నాయకుల్ని పిలవాలి, కూర్చోబెట్టాలి, ఆ సమస్యలు మీరు పరిష్కరించాలి. మీరు చేయని అంటే మీతో కొన్ని సమస్యలు అన్నీ మీరు చేయలేకపోవచ్చు. జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉన్నారు, దాని తర్వాత నేను కూడా ఇన్వాల్వ్ అవుతా. కానీ మనకి విడాకులు లేవు, క్రాస్ ఫైర్ లేవు, కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలని ఈ సభాముఖం ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. మనందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పార్టీ పేజీల పేరుతో పార్టీల మధ్యన విభేదాలు సృష్టించడానికి వైకాపా నాయకులు ప్రయత్నిస్తారు. ఆవేశం అవసరంలా. ఓర్పు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.